నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఒక update చూసినట్టయితే గుడ్ న్యూస్, మార్చి పదకొండున ఇందిరమ్మ ఇండ్ల పధకం ప్రారంభం అంటూ ఇచ్చారు మనకు. సో వీడియో పూర్తి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. సో ఇక్కడ చూసినట్టయితే మరి ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ఇప్పటికే నాలుగు గ్యారంటీలను అమలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి మరో గ్యారంటీ అమలుపై కసరత్తు చేస్తున్నారంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మార్చి పదకొండున ఇందిరమ్మ ఇండ్ల పధకం ప్రారంభించాలని నిర్ణయించారంటూ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళ పథకం సంబంధించి పదకొండునట ప్రారంభిస్తారట. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు లేని అర్హులందరికీ పథకం వర్తింపజేయాలని, అందుకు అనుగుణంగా వెంటనే విధి విధానాలను తయారు చేయాలని సూచించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈ పథకం ఈ పథకంలో ఇంటి స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి ఏమన్నారు, ఇంటి స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి రూపాయలు ఐదు లక్షలు ఇస్తారని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కదా, ఇంటి స్థలంతో పాటు ఇక్కడ ఏమన్నారు, స్థలంతో పాటు రూపాయలు ఐదు లక్షలు అందిస్తారని కూడా ఇచ్చారు మనకు. అందుకు సంబంధించిన నిబంధనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. సీఎంతో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సమావేశంలో ఉన్నారంటూ ఈ విధంగా update వచ్చింది. సో ఇక్కడ మరి ఇంటి స్థలం ఉన్న వారికి ఆ నిర్మాణానికి ఐదు లక్షలు కూడా ఇంటికి సంబంధించి ఇస్తారట. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మరి ఇంటి స్థలంతో పాటుగా రూపాయలు ఐదు లక్షలు కూడా అందజేస్తారని చెప్పి ఈ పథకం కూడా మరి పదకొండున ప్రారంభిస్తారని చెప్పి కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి చూద్దాం మరి. సో ఇది ఓవరాల్గా వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి.